నమస్తే అండి, welcome to my channel. నేనైతే ఈరోజు పసుపును మరపెట్టించుకొని కుంకుమ ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇగోండి, ఇవి కనిపిస్తుంది కదా, మార్కెట్లో దొరుకుతుంది మనకి. ఏ పూజా బండార్లు కానీ ఎక్కడైనా మార్కెట్లో కానీ వెళ్తే మనకి పసుపు కేజీ కానీ అర కేజీ కానీ ఎంతైనా మనం తీసుకోవచ్చు. అలాగే పూజలు, వ్రతాలు, నోములు అన్నిటికీ కూడా మనకి కుంకుమ చాలా అవసరం. ఈ కుంకుమార్చనకు కూడా కుంకుమ చేసుకుంటే చాలా మంచిది. అదే మన ఇంట్లో చేసుకుంటే మనకి ఇంకా చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం అన్ని సుగంధాలు అన్నిటితో వేసుకొని ఈ కుంకుమ తయారు చేసుకుంటాం కనుక. పైన మార్కెట్లో దొరుకుతుంది కానీ ఒకవేళ మనకు దొరికినా కూడా మనం తయారు చేసుకున్న కుంకుమ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం దగ్గరుండి పసుపుని మరపెట్టించుకొని పసుపు తెచ్చేసుకుంటాము. తెచ్చుకున్నాక ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇదండి, దీన్ని సినాల రంగు అంటారు, అలాగే కుంకుమ రాళ్ళు అంటారు. పొడి దొరుకుతుంటుంది ప్రతి పూజా బండార్లో కానీ ప్రతి షాపుల్లో కూడా కుంకుమ తయారు చేసే కుంకుమ రాళ్ళు అంటే ఇస్తారండి. దీనికైతే నేనైతే ఇక్కడ ఇలా తీసుకున్నాను, చూపిస్తున్నాను కదా. అలా ఒక గరిటతో తీసుకున్నానండి. ఒక గరిట అయితే సరిపోద్ది నేను చూపించిన పసుపుకి. ఇదండి, పక్కా కొలతలతోనే నేను చూపిస్తున్నాను. ఎంత పసుపు తీసుకున్నాను దానికి ఒక గరిటెడు అంతా తీసుకున్నానండి. ఇగోండి, ఈ గరిటతో, ఈ చిన్న గరిటతో తీసుకున్నాను కుంకుమ రాళ్ళు పొడి. ఇగోండి, ఇలా మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టినాక కొంచెం వేడి మీద అది కలర్ వస్తుందండి. మనకి ఎంత కలర్ ఎక్కువ కావాలంటే మనం కొంచెం కుంకుమ రాళ్ళని కొంచెం ఎక్కువ పొడి వేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా, వేడి మీద కుంకుమ ఇంకా కలర్ ఇంప్రూవ్ అవుతుంటుందండి. అలాగే మిక్సీ 2-3 సార్లు మనం ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, గ్రైండ్ చేసుకుని కుంకుమ తయారు చేసుకోవచ్చు. మనం మన ఇంట్లో చేసుకున్న కుంకుమ ఎంత బాగా కూడా దీనికి మనం కర్పూరం అండి, పచ్చకర్పూరము, జవ్వాది కూడా నేను వేసుకున్నాను ఇక్కడ. ఇదిగోండి, చాలా బాగా రెడీ అయింది చూసారా కుంకుమ. ఇదిగోండి, ఇక్కడ జవ్వాది వేస్తున్నాను చూడండి. సుగంధంగా ఉంటుంది, అమ్మవారికి చాలా ఇష్టం. సుగంధంతో వేసుకునే కుంకుమ కుంకుమార్చనకి ఉపయోగిస్తే చాలా మంచిది పూజకి. అలాగే ఇక్కడ జవ్వాది నేను వేసుకున్నాను. మళ్ళీ మిక్సీ పట్టాలండి, గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా. అలాగే ఇగోండి పచ్చకర్పూరం వేసుకున్నాము. ఈ రెండు మిక్స్ చేసుకోవాలండి, గ్రైండ్ చేసుకోవాలి. ఇగోండి, అలాగే కొంచెం సెంట్ అండి, సువాసన కోసం వేసుకున్నాను. లైట్గా వేయాలండి, తడి ఏమైనా ఉంటే మనకి పురుగు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకని మనం కొంచెంగా వేసుకోవాలి, జస్ట్ కొంచెం సువాసనకి. ఇదిగోండి, ఇలా మిక్సీ చేసుకున్నాను నేను ఇక్కడ కుంకుమని. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా మంచి కలర్ వచ్చింది చూడండి.
చూస్తున్నారు కదా వీడియోలోన మంచి కలర్ వచ్చింది. అలాగే ఇది మనం ఒక జార్లోన నిల్వ జార్లో పెట్టుకోవాలండి కుంకాన్ని. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కుంకుమ. చూడండి, ఇక్కడ చూసారు కదా కుంకుమ నేను ఎలా తయారు చేసుకున్నానో. ప్రతి పూజకి, నోముకి, అన్నిటికీ కూడా నేను ఇలా తయారు చేసుకుని ఉపయోగించుకుంటాను. నా వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for.